హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. వేసవికాలం వచ్చేసింది కదండి, అందరికీ ఐస్ క్రీమ్లు కుల్ఫీలు తినటం ఇష్టంగా ఉంటుంది. సో ఈరోజు మన ఇంటి భోజనంలో బాదం కుల్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా కేవలం ఇంట్లో ఉండే వస్తువులతోటి, ఎటువంటి మౌల్డ్స్ ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఇంట్లోనే ఈ విధంగా బాదం కుల్ఫీలు చేసిస్తే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. మరి దానికోసం నేను ఇక్కడ 1 లీటర్ వరకు పాలని కాచుకుంటున్నానండి. మామూలుగా ఇవి పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ పాలని కొంచెం మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవటం వల్ల పాలు అనేవి చిక్కగా వచ్చి అలాగే బాదం కుల్ఫీ కూడా మంచి టేస్ట్గా వస్తుంది. ఇలా ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లోకి రుచికి తగినంత చక్కెరని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేశాను. మీ స్వీట్ టేస్ట్ని బట్టి మీరు ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని చక్కగా నీళ్లు పోసుకొని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మీరు తీసుకునేటటువంటి పాల క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. ఇక్కడ నేను 1 లీటర్ పాలని అర లీటర్ వరకు కూడా మరిగించుకున్నాను కాబట్టి అర లీటర్కి 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఈ బాగా మరిగినటువంటి పాలల్లోకి నేను బాదం పొడిని రెడీమేడ్ మిక్స్ని తీసుకున్నానండి. అది కూడా 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. దీన్ని ముందుగానే వేసేసి ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్నటువంటి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా పోసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పోసుకునే ముందలే మీరు తీపిని అలాగే బాదం ఫ్లేవర్ని అడ్జస్ట్ చేసుకొని ఆ తర్వాత దీన్ని పోసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పోసుకున్న తర్వాత మనం గరిటెతోటి కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే ఇది ఉండలు కట్టేస్తుంది. మనం తీసుకున్నటువంటి ఈ కార్న్ఫ్లోర్ అనేది చక్కగా ఉడికిపోయి పాలంతా కూడా కొంచెం చిక్కగా తయారవుతుంది. అంతవరకు కూడా గరిటెతోటి కలుపుకుంటూనే మనము పాలని మరిగించుకోవాలి. గిన్నె యొక్క అంచుల వెంబటి ఈ విధంగా వస్తూ ఉంటుంది కదా, దాన్ని కూడా గరిటెతోటి తీసి పాలల్లోకి కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు పూర్తిగా చిక్కబడిపోయాయి అని అనుకున్నప్పుడు మనం దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా యాలకుల పొడిని వేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి పాలు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనము దీన్ని మరిగించుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిక్కబడిపోయింది. నేను స్టవ్ని ఆఫ్ చేసేసుకొని గిన్నెని పక్కకు తీసుకుంటున్నాను. దీన్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇది కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొన్ని బాదం పలుకుల్ని కూడా వేసుకోవాలి. ఇక దీన్ని మనము కుల్ఫీలాగా తయారు చేసుకోవటం కోసం నేను రోజువారీ వాడేటటువంటి టీ గ్లాసుల్ని తీసుకున్నానండి. అందులో అడుగు వైపున కొన్ని బాదం పలుకులు వేసేసుకొని ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పోసేసుకున్నాను. ఇప్పుడు దీని మధ్యలోకి కుల్ఫీ స్టిక్ని పెట్టుకుంటున్నానండి. అయితే ఈ స్టిక్తో పాటుగా మనము ఈ గ్లాస్ని కవర్ చేయడానికి సిల్వర్ ఫాయిల్ని యూజ్ చేయాలి. నేను ఇక్కడ నార్మల్గా మనం యూజ్ చేసుకునేటటువంటి ప్లాస్టిక్ కవర్ని కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఈ కవర్ అనేది కొంచెం స్టిఫ్గా ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే మనం తీసుకున్నటువంటి గ్లాస్ యొక్క సైజు ఎంత ఉందో అంత చూసుకోండి. ఆ తర్వాత దీన్ని రిఫ్రిజిరేటర్లో 8 గంటల వరకు కూడా మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బాదం కుల్ఫీ అనేది ఇంట్లో ఉండే వస్తువులతోటే రెడీ అయిపోతుంది. చూసారా, మౌల్డ్ నుంచి మనము రివర్స్ చేసినా కానీ అది రావట్లేదు. ఇప్పుడు దీన్ని మౌల్డ్ నుంచి బయటికి తీయడం కోసం ఈ విధంగా కొంచెం నీటిలో ఇలా తడుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం ట్విస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి గ్లాస్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చింది కదా. మరి మీరు కూడా ఈ పద్ధతిలో బాదం కుల్ఫీని తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.